తోడబుట్టకపోయినా తోడుగా నిలిచాడు. అన్నా అన్నప్పుడల్లా అండగా నిలిచాడు. బాబాయ్ కూతురే అయినా కూడా సొంత చెల్లిలా చొరవ తీసుకునేవాడు. కావాల్సిందల్లా కొనిస్తూ కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. కానీ చెల్లెలు మాత్రం చెడ్డదారిలో నడిచి బంగారం లాంటి అన్నకే వెన్నుపోటు పొడవాలని చూసింది. కూకట్పల్లి ప్రాంతంలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు ప్రతి పౌరుణ్ణి విస్తుపోయేలా చేస్తుంది. గచ్చిబౌలిలోని డీసీపీ కార్యాలయంలో మాదాపూర్ ఇన్ఛార్జి dcp srinivas raoo ఆదివారం ఈ కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు. ఖమ్మం జిల్లాకు చెందిన గుర్రం సురేందర్ భార్య కుమారుడితో కలిసి హైదరాబాద్లోని కేపీహెచ్బీ కాలనీ 6వ ఫేజ్లో నివాసం ఉంటున్నారు. సురేందర్ ఓ సాఫ్ట్వేర్ సంస్థలో, ఆయన భార్య ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. సురేందర్ బాబాయ్ కూతురైన గుర్రం నిఖిత గచ్చిబౌలిలోని ఓ సంస్థలో ఉద్యోగం చేస్తున్నది. తనతో పాటు పనిచేసే కృష్ణా జిల్లాకు చెందిన బల్లిపార వెంకటకృష్ణను నిఖిత ప్రేమించింది. పెండ్లి చేసుకుని విలాసవంతమైన జీవితం గడిపేందుకు డబ్బు కావాలని, ఇందుకోసం ఏదైనా చేయాలని ఇద్దరూ భావించారు. ఆర్థికంగా స్థిరపడిన తన అన్న సురేందర్ను kidnap చేయాలని ప్రియుడు వెంకటకృష్ణతో కలిసి నిఖిత కుట్ర పన్నింది. వెంకటకృష్ణ తన పాత స్నేహితుడు అత్తాపూర్కు చెందిన నేరస్తుడు గంజపోగు సురేష్ను నిఖితకు పరిచయం చేశాడు. వీరి ముగ్గురు కలిసి సురేందర్ kidnap కు ప్లాన్ చేశారు. సురేందర్తో పాటు ఇంకో ఇద్దరు కూడా వీళ్ళ ముఠాలో భాగస్వాములయ్యారు. కొత్త ప్రదేశానికి సురేందర్ను తీసుకురావాలని నిఖితకు సురేష్ సూచించాడు. ప్లాన్లో భాగంగా ఈ నెల 4న సురేందర్కు ఫోన్ చేసిన నిఖిత ఆఫీస్లో ఓ వ్యక్తి తనను ఇబ్బంది పెడుతున్నాడని ఖాజాగూడ లింక్ రోడ్డు వద్దకు రావాలని నమ్మించింది. సాయంత్రం 6:30 గంటలకు ఖాజాగూడ లింక్ రోడ్డు వద్దకు వచ్చిన సురేందర్ నిఖితతో మాట్లాడుతుండగా స్విఫ్ట్ డిజైర్ కారులో వచ్చిన సురేష్ గ్యాంగ్ అతడిని బలవంతంగా కారులో కుక్కి ఉడాయించారు. గమనించిన స్థానికులు డయల్ 100కు ఫోన్ చేసి kidnap గురించి చెప్పారు. కాసేపటికే అక్కడికి చేరుకున్న పెట్రోలింగ్ పోలీసులు అక్కడే ఉన్న నిఖితను ప్రశ్నించారు. తనకు తెలియదని బుకాయించింది. తర్వాత తన అన్న సురేందర్ను ఎవరో kidnap చేశారని రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేసింది. అప్రమత్తమైన పోలీసులు 6 బృందాలను రంగంలోకి దించారు. ఇంతలోనే సురేష్ గ్యాంగ్ సురేందర్ భార్యకు ఫోన్ చేసి నీ భర్తను kidnap చేశాం, విడిచిపెట్టాలంటే 2 కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనివార్యంగా పోలీసులకు ఫిర్యాదు చేయాల్సి వచ్చిందని, పోలీసులు గాలిస్తున్నారని సురేందర్కు నిఖిత సమాచారం అందించింది. కంగు తిన్న గ్యాంగ్ మరి కాసేపటికి ఫోన్ చేసి 1 కోటి ఇస్తే చాలని, ఇంకాసేపటికి 20 లక్షలు ఇచ్చినా చాలని సురేందర్ భార్యకు తెలిపారు. ఇక మార్గ మధ్యంలో ఆత్మకూరు అటవీశాఖ చెక్పోస్ట్ వద్ద అక్కడ సిబ్బంది కారును ఆపేందుకు ప్రయత్నించగా కంగారు పడ్డ గ్యాంగ్ కారును డివైడర్కు ఢీకొట్టారు. సురేందర్ హెల్ప్ అంటూ గట్టిగా అరవడంతో కారు అక్కడే వదిలేసి సురేష్ గ్యాంగ్ అడవిలోకి పారిపోయింది. రాయదుర్గం పోలీసుల బృందం అక్కడకు చేరుకొని అటవీశాఖ సిబ్బందితో కలిసి సురేష్, వెంకటకృష్ణ, రాజు, రోహిత్ను పట్టుకున్నారు. నిఖితను కూడా అదుపులోకి తీసుకున్నారు. నిఖిత ప్రియుడిది నేర చరిత్రేనని పోలీసులు వెల్లడించారు. ధనదాహంతో కొట్టుమిట్టాడుతున్న నిఖిత లాంటి కొందరు జీవితంలో అన్నీ అప్పనంగా పొందాలని ఇలాంటి దారులు తొక్కుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. నేటి రోజుల్లో తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అని మర్చిపోకండి.